వాళ్ళు ఏం చెప్తున్నారంటే నువ్వు ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పినావు గతంలో. ఖచ్చితంగా నేను ఈ పొద్దు చెప్తా, అవకాశం వచ్చి నాకంటూ సమయం వచ్చి అన్నీ జరిగినప్పుడు వాళ్ళ కోరిక అయితే నేను ఖచ్చితంగా నెరవేరుస్తా.
ఒకవైపు మాజీ MLA నేను వస్తే ఫ్యాక్షన్ చేస్తానంటూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే, మరోవైపు ప్రస్తుత MLA తాడిపత్రి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ ఒకే రోజులోనే తాడిపత్రి పట్టణంలో సుమారు 1 కోటి 30 లక్షల వ్యయంతో భూగర్భ డ్రైనేజీలు, తాగునీటి పైపు లైన్లు, ఎక్స్టెన్షన్స్ రోడ్లు మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసి శిలా పలకాల్ని ఆవిష్కరించారు. విలేకరులతో ఆయన మాట్లాడుతూ 2024లో పెద్దారెడ్డిని ప్రజలు ఇంటికి పంపించిన ఫ్యాక్షన్ చేస్తానంటూ బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు అంటున్న MLA జేసీ అస్మిత్ రెడ్డి.
ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఫ్యాక్షన్ మొదలు పెడతా అంటేనే ప్రజలు ఏం చేశారో చూశారు, ఇంటికి పంపించినారు 2024 ఎలక్షన్లో. ఇంకా ఈసారి మళ్ళా చెప్పినాడంటే ఇంకా నాకు బుద్ధి లేదంటే ఆయన సలహాదారులు బాగా మంచోళ్ళో తెలియట్లేదు, ఆయన సొంత బుర్ర వాడతా అంటే ఇంకా దానికి ఎవడేం చేయలేడు. ఈ కాలంలో ఫ్యాక్షన్ మాట పడేటోడు ఎవడు ఉన్నాడా? అయ్యా బుజ్జి అమ్మ అని చేతులు కాళ్ళు పట్టుకుంటే తప్ప పలికేటోళ్ళు లేని కాలంలో నేను ఫ్యాక్షన్ మొదలు పెడతానా? ఆయన వెనకలు ఎవరున్నారో అడుగు ఫస్ట్, ప్రశ్నించుకోమని ఉన్నారా లేదా ఫ్యాక్షన్ చేసేదానికి, లేదంటే ఆయనే కత్తి పెట్టుకొని రోడ్లో తిరగాల. ఆయన గురించి ఎందుకు లేని టైం వేస్ట్ చేయొద్దండి మాట్లాడి. మీరు కూడా 5 ఏళ్ళు తిరిగినారు కదా ఈ ఊర్లో, ఎట్లుండా పోయినసారి? మేమేదో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము, వాళ్ళు అభివృద్ధి జరగకుండా ఆపాలని చూస్తున్నారు. దేనికి కోటి సంతకాలు? దేనికి? మీరంతా తన్నులు తినలేదా? మిమ్మ మీ ఇండ్ల పైకి కూడా వచ్చారు, గుర్తుందా? మళ్ళా దేనికా కోటి సంతకాలు? ఎక్కడైనా ప్రైవేటైజేషన్ జరుగుతుందంటే అభివృద్ధి జరుగుతుందంటే 1980sలో ఇండస్ట్రియలైజేషన్ అయిందంటే మన భారతదేశం ఓన్లీ because of privatisation. లేకపోతే ఎక్కడికి ముందు పోయిండా? ఈ రోజు ఏ విధంగా అయితే 1970లో ఉన్నామో అదే విధంగా ఉండు. తప్పేముంది ప్రైవేటైజేషన్ చేస్తే? మేమన్నా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం పెట్టినాం, వాళ్ళు ఏదో ఒకటి ప్రభుత్వం ముందుకు పోతుంది మంచి చేసుకుంటా అడ్డుకోవాలని చెప్పి రోడ్డు పైకి వస్తున్నారు తప్ప ఈ రాష్ట్రాన్ని మాత్రం మంచి చేద్దామనేది లేరు వాళ్ళు. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఫ్యాక్షన్ మొదలు పెడతా అంటేనే ప్రజలు ఏం చేశారో చూశారు, ఇంటికి పంపించినారు 2024 ఎలక్షన్లో. ఇంకా ఈసారి మళ్ళా చెప్పినాడంటే ఇంకా నాకు బుద్ధి లేదంటే.